మందుబాబులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కువ మంది చాలా వరకు డబ్బున్న వాళ్ళు అని చెప్పాలి. విదేశీ బ్రాండ్లు ఎక్కువ తాగుతూ ఉంటారు మద్యం, మన బ్రాండ్ల కన్నా వాటిని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. భారత కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఈ నిర్ణయం ప్రకారం చూసుకుంటే భారతదేశం అమెరికా నుంచి దిగుమతి చేసుకునే విదేశీ మద్యం బ్రాండ్లపై విధిస్తున్న టారిఫ్ని తగ్గించబోతుందట. అయితే ఈ టారిఫ్ తగ్గింపు ప్రత్యేకంగా బార్బన్ విస్కీల మీద మాత్రమే ఉంటుందట. గతంలో 150% ఉన్న ఈ పన్నుని 100%కి తగ్గించింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనివల్ల ఇండియాలో బార్బన్ విస్కీ ధరలు తగ్గబోతున్నాయి. అంటే 150% నుంచి 100% తగ్గించడం అంటే మామూలు విషయం కాదు, 50% వరకు తగ్గిపోయింది. అంటే ఒక రకంగా ఇప్పుడు ఇండియన్లో బార్బన్ విస్కీలు బాగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మన భారతీయులు ఎక్కువ ఆ విస్కీ వాడతారట ఆ బ్రాండ్. భారత ప్రభుత్వం ఈ టారిఫ్ని అధికంగా పెట్టడానికి కారణం ఏంటి అంటే విదేశీ మద్యం దేశీయ మార్కెట్లో ప్రవేశిస్తే దేశీయ మద్యం బ్రాండ్ అమ్మకాలు పడిపోతాయి అనేది. అందువల్ల విదేశీ మద్యం ధరలు పెంచడం ద్వారా వాటి కొనుగోళ్లను తగ్గించాలని కూడా ఒక ఉద్దేశం ఉంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన భారత్పై టారిఫ్ కింగ్ అన్న వ్యాఖ్యలు చేసినప్పుడు భారత ప్రభుత్వం దానికి ప్రతిస్పందనగా బార్బన్ విస్కీపై టారిఫ్ తగ్గించాలని నిర్ణయించుకుందట. ఈ భారీ తగ్గింపు, ఈ టారిఫ్ తగ్గింపు వల్ల కేవలం బార్బన్ విస్కీ మీద మాత్రమే, అన్ని బ్రాండ్ల మీద కాదు, విదేశీ మద్యం బ్రాండ్లపై 150% టారిఫ్ కొనసాగుతుంది. ఈ నిర్ణయంపై నెటిజన్లు రకరకాల అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా ఈ కంపెనీ ఇప్పుడు వీళ్ళు చెప్పిన ఈ బార్బన్ విస్కీ ఏదైతే ఉందో అది తాగే వాళ్ళకైతే గుడ్ న్యూసే. 150% నుంచి 100%కి ఆ టారిఫ్ అయితే తగ్గిస్తున్నారట.